హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఇంకా సండే అంటే ఇంకా నాన్ వెజే కదా! సో అందుకని చెప్పేసి మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. కానీ సండే అంటే మా ఇంట్లో ఓన్లీ చికెనే ఉండిద్దండి. అంతేగాని ఇంకా రొయ్యలు, ఫిష్ అలాంటిది ఏమి ఉండదనమాట. మేము చాలా తక్కువ తింటారు. అంటే నేను తింటాను, మా వారు తినరనమాట. సో ఇంకా పొద్దున్నే కూరగాయలు, చికెను అన్నీ తీసుకుని వచ్చేసారు. సో నేను వంట చేస్తుంటే ఇంకా మా వారైతే కూరగాయలు, మా చిన్న పాప మా వారు ఇద్దరు కూడా కూరగాయలన్నీ కవర్లోకి అయితే సదిరేస్తున్నారు అనమాట. సపరేట్ సపరేట్ చేసేస్తున్నారు. నేనైతే పిల్లలకి పెద్దగా పని చెప్పను కానీ కొంచెం గారం చేస్తానన్నమాట. అందుకే మా వారికి కొంచెం కోపం వస్తుంది పిల్లల విషయంలో. మా వారైతే ప్రతి పని చిన్న చిన్న పనులన్నీ ఇప్పటి నుంచే నేర్పిస్తే కొంచెం వాళ్ళకి అలవాటు అవుతుంది అన్నట్టుగా చిన్న చిన్న పనులన్నీ చెప్తూ ఉంటారనమాట. వాటర్ బాటిల్స్లో మంచినీళ్ళు పట్టడం, ఇలా కూరగాయలు సదరడం, కొంచెం క్లీనింగ్ అలాంటివి చెప్తా ఉంటారనమాట. మా చిన్న పాప, మా పెద్ద పాప కూడా చెప్తే బాగానే చేస్తారండి. చక్కగా కూర్చొని ఎంచక బుద్ధిగా చేస్తారనమాట. మా చిన్న పాప కూడా ఇదివరకు ఫస్ట్లో అయితే అస్సలు పని చేసేది కాదండి. అసలు తను తాగడానికి వాటర్ కావాలన్నా కూడా కిందకి దిగదు, తెచ్చి ఇమ్మనేది. అలాంటిది ఇప్పుడు కొంచెం పెద్ద ఎదిగింది కదండి, కొంచెం ప్రతి పని చేస్తుంది. ఒక తిండి విషయంలోనే ఇంక ఇప్పుడైతే మారలేదండి ఇంకానే. అస్సలు ఫుడ్ విషయానికి వస్తే అస్సలు తినదనమాట. చూసారుగా ఎంత సన్నగా ఉందో. మా పెద్ద పాప అయితే అన్నిట్లో కూడా పర్వాలేదండి, ఓకే. చదువులో కానీ తిండిలో కానీ ఏదైనా పని చేసే విషయంలో అయితే అన్నీ ఓకే. మా చిన్న పాప ఓన్లీ తిండి విషయంలోనే, మిగతా అన్నీ కొంచెం పర్వాలేదు. సో ఇంకా హెల్ప్ చేస్తుంది కదా. ఏ రోజైతే ఇవన్నీ ఇంట్లో ఇవన్నీ సదిరేసుకొని వంట అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం అయితే డీమార్ట్కి అయితే వెళ్ళాలండి. ఎందుకంటే పిల్ల పిల్లలకి స్టేషనరీ అవి తీసుకోవాలి. అలాగే ఇంట్లో ఎచ్చాలు కూడా అయిపోయినాయండి, అవన్నీ తీసుకోవాలన్నమాట. అలాగే ఇంకా కొంచెం పిల్లలకి బుక్స్ అవి తీసుకున్నాం కదా, వాటికైతే అట్టలు వేయాలన్నమాట. చెప్పాను కదండి పాపని అయితే ఫస్ట్ క్లాస్లో వేస్తానని. పాపనైతే ఫస్ట్ క్లాస్లో వేసేసారనమాట. అడిగాము, ఎల్కేజీ మిస్ గారు అయితే ఓకే అన్నారు. సో హెడ్ మాస్టర్ అయితే వేసేసారండి. ఫస్ట్ క్లాస్లో వేసారు. ఫస్ట్ క్లాస్ బుక్స్ కూడా తీసుకున్నాం. ఫస్ట్ క్లాస్ బుక్స్ ఏకంగా మన టెన్త్ క్లాస్లో ఎన్ని బుక్స్ ఉంటాయి అన్ని బుక్స్ ఉన్నాయని, థర్టీ బుక్స్ పైనే ఉన్నాయన్నమాట. సో ఇంకా అన్నిటికీ అట్టలు అయితే వేయాలి. అట్ట అయితే ఇంకా తీసుకురాలేదని. అది రోల్ అయితే లాస్ట్ ఇయర్దే. మా పాపకి ఎల్కేజీకి ఒక రోల్ అయితే తీసుకొచ్చాను. ఆ రోల్ అయితే టూ రోల్స్ తీసుకొస్తే ఒక రోలే సరిపోయింది. సెకండ్ రోల్ అయితే ఒక కొంచెం ఒక రెండు మూడు బుక్లు పట్టిన తర్వాత మిగతా అంతా అలాగే ఉండిపోయింది. సో అప్పుడైతే అది అలా జార్ చేశాను. ఇప్పుడైతే ఇంకా అది ఉంది. దాంతో అయితే ఎన్ని బుక్స్కి వస్తే అన్ని బుక్స్కి వేసేసి తర్వాత మిగతా బుక్స్కి అయితే ఇలా ఈవినింగ్ డీమార్ట్కి వెళ్తాం కదండి, అప్పుడైతే తీసుకురావాలి. ఇంకా స్టేషనరీ అయితే ఒక బ్యాగు, పెన్సిల్స్, ఎరేజర్స్ ఆన్లైన్లో పెట్టేశారు మా వారు. కాకపోతే అవి ఇంకా రాలేదని, మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలి కదా, సో ఇంకా రాలేదు కాబట్టి టైం పట్టిద్దని చెప్పేసి ముందైతే డీమార్ట్లో ఒక బాక్స్ పెన్సిల్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ అయితే ఫోర్ బాక్సెస్ అయినాయండి పెన్సిల్స్ మా చిన్న పాప మా పెద్ద పాపకి ఎల్కేజీకి. రోజు పెన్సిల్ తీసుకురావడం, ఈవినింగ్ మర్చిపోయి రావడం, తీసుకెళ్ళడం, వదిలేసి రావడం, అలా ఫోర్ బాక్సెస్ అయిపోయినాయి. అంటే ఫార్టీ పెన్సిల్స్ అయినాయండి లాస్ట్ ఇయర్ అయితే. ఇంక ఈ ఇయర్ కూడా అలా ఇద్దరికి ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా ఒక బాక్స్ అయితే నార్మల్ కొనేసి మిగతా ఇంకో మూడు బాక్సులు అయితే ఆన్లైన్లో పెట్టారు. ఇదిగోండి ఇంకా అన్ని కూరగాయలన్నీ సదిరేశారు. ఇప్పుడైతే బుక్స్ వేద్దాం కదా అని చెప్పేసి, అట్టలేద్దాం కదా అని చెప్పి ఇద్దరు నేను మా వారు కలిపి వేసేద్దాం కదా అని చెప్పి కూర్చున్నాము. ఇదిగోండి ఇవన్నీ అయితే లాస్ట్ ఇయర్ బుక్స్ అండి, ఈ ఇయర్ కాదు. లాస్ట్ ఇయర్ బుక్స్ కూడా చక్కగా నీట్గా అలా బుక్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. చక్కగా అన్నీ రాపిచ్చారు. కానీ అట్టలు మాత్రం ఏం చెదిరిపోలేదు. పైన స్టిక్కర్స్ కూడా ఆన్లైన్లో పెట్టామండి మేమైతే. పెద్ద పాప చిన్న పాప ఇద్దరిది కూడా ఫోటో వచ్చేలాగా స్టిక్కర్స్ పెట్టామన్నమాట. సో అలాగే ఈసారి కూడా ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఇవన్నీ ఫస్ట్ క్లాస్ బుక్స్ అనమాట. ఇది చూడండి, సెమిస్ట్రీ వన్ సెమిస్ట్రీ టూ అంట. అసలు మనం చదువుకునేటప్పుడు ఇలాంటి మాటలే పదాలే లేవండి అసలు సెమిస్ట్రీ వన్ సెమిస్ట్రీ టూ అనేది. ఇప్పుడు చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో, డ్రాయింగ్స్ అని అవన్నీ చాలా బుక్స్ ఉన్నాయన్నమాట. కొన్నిటికి అయితే అట్టలు అయితే వస్తాయండి, అన్నిటికైతే రాదు ఇది. ఈ బుక్స్కి అట్టలు వేస్తున్నంతసేపు మా చిన్నతనమే గుర్తొచ్చిందనమాట. మా చిన్నప్పుడైతే మా పెద్దక్క వేసేదండి అట్టలు, చాలా బాగా వేసేది అసలు. ఏంటి ఆ బుక్స్కు అట్టలు కూడా నార్మల్గా ఇప్పుడు నేను వేస్తున్నాను కదండి అలాంటి అట్టలు అయితే కాదు, బైండింగ్ అట్టలు ఉంటాయి కదండి, బైండింగ్ అట్టలు అనమాట. మా పెద్దక్క వేసేది ఎవ్రీ ఇయర్ అవే బైండింగ్ అట్ట. ఎక్కడున్నా సరే కనుక్కొని ఆ షాప్కి వెళ్ళి అదే అట్ట తీసుకొచ్చేదండి. అంటే వన్ ఇయర్ వరకు అవి చిరిగిపోకుండా ఉంటాయి అని చెప్పేసి నీట్గా ఉంటుంది బుక్ అని బైండింగ్ అట్టేసేది. చాలా దళసరిగా ఉండేదనమాట. అసలు ఎంత బాగుండేది. మా స్కూల్లో మా పిల్ల మా ఫ్రెండ్స్తో పాటు మా అదే లెక్చరర్స్ ఉంటారు కదండి, క్లాస్ టీచర్స్ కూడా అట్టలు చూసి అబ్బా నీ అట్టలు భలే ఉన్నాయి, బుక్స్ భలే స్ట్రాంగ్గా స్టిఫ్గా ఉన్నాయి అని చెప్పి అనేవారు అనమాట. స్కూల్లో టీచర్లు కూడా మెచ్చుకునేవారు, నువ్వు బాగా వేసావమ్మా అట్టలు అని. మా పెద్దక్క వేసేదండి అసలు చాలా బాగా వేసేది అట్టలు, ఎంత ఓపికగా వేసేదో. అదేమో బాగా దళసరిగా ఉండేది. అప్పుడు కట్ చేయడానికి సైడ్స్న కట్ చేస్తాం కదండి, ఆ సైడ్ని కట్ చేసేయడానికి కూడా మాకు దగ్గర ఇది లేదనమాట. ఏంటి కత్తెర అవి ఉండేవి కాదు, మామూలుగా బ్లేడ్లు ఉంటాయి కానీ కొత్త బ్లేడ్ ఒకటి కొనుక్కొచ్చి పాపం ఆ బ్లేడుతో అలాగే నైట్ అంతా కూర్చొని వేసేదనమాట పాపం మా పెద్దక్క మా తమ్ముడికి నాకుని. సో ఆ రోజులన్నీ గుర్తొచ్చినాయి. ఇది మా వారు బుక్స్కి అట్లా వేస్తున్నారు కదా అని చెప్పేసి ఇంక నేనైతే వంట అయిపోయింది కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి మా పిల్లలకైతే ఫుడ్ పెట్టేద్దామని తీసుకొచ్చాను. కానీ యాజ్ it ఈస్గా చెప్పాను కదండి స్టార్టింగ్లో మా చిన్న పాప తినదని, సో తనైతే నాకు వద్దనేసింది. ఇంకా మా పెద్ద పాప ఒక్కదానికైతే పెట్టేసేసి తనకి సపరేట్గా పెట్టాలన్నమాట. అటు తిప్పి ఇటు తిప్పి ఇంకా బతిమలాడి ఖచ్చితంగా దెబ్బలు పడాలి. దెబ్బలు పడితే అప్పుడు ఒక నాలుగైదు ముద్దలు బొజ్జలోకి వెళ్తాయి అన్నమాట. లేదంటే అది కూడా వెళ్ళదు, ఆ దెబ్బలు పడితేనే వెళ్తాయి అని. ఇదిగోండి ఏదో రెండు ముద్దలు తినిందనమాట అంతే. ఆ రెండు ముద్దల కంటే మొత్తం రెండు ముద్దలు నోట్లోకి వెళ్తే నాలుగు ముక్కలు కడుపులోకి వెళ్ళిపోయినాయి. ఇంకా మంచినీళ్ళు తాగేసేసి వద్దనేస్తుంది. సరే అని చెప్పేసి ఆకలేస్తే నువ్వే తింటావు అని చెప్పి పాలు కూడా ఇవ్వడం మానేశాను. సండే అయితే కంపల్సరీ ఇంక అసలు పాలు ఇవ్వను అనమాట.
టైం అయితే ఫైవ్ థర్టీ ఆ టైం అయితే అవుతుందండి. ఇంకా మేమైతే రెడీ అయిపోయి డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, కో వెళ్తూ వెళ్తూ కోళ్ళకైతే కొంచెం వాటర్ పెట్టేసేసి కొంచెం గింజలు అయితే వేసేసి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయామంట. పిల్లలిద్దరికి స్నానాలు చేపించేసి మేము కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా మేము స్టార్ట్ అయినప్పటికీ సిక్స్ అయితే అయిపోయిందండి. కానీ డీమార్ట్లో అయితే ఫుల్ రష్ ఉందన్నమాట, అస్సలు ఖాళీ లేదండి. అంటే స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, స్కూల్ బ్యాగ్స్ అని క్యారేజ్ బ్యాగ్స్ అని చెప్పేసి స్టేషనరీ కోసం అని అందరూ వస్తూ ఉంటారు కదండి, అసలు ఖాళీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అసలు వీడియో అయితే తీయొద్దన్నారనమాట, ఎందుకంటే చాలా ఆఫర్స్ పెట్టారు. సో వాటి కోసం అని చెప్పేసి ఎక్కువగా వీడియో అది అలౌ చేయొద్దు అన్నారు.
డీమార్ట్ నుంచి అయితే వచ్చేసామండి. చిన్న పాప అయితే దారిలోనే పడుకుండిపోయింది. ఒక ఐస్ క్రీమ్ కనపడితే ఐస్ క్రీమ్ తినేసి పడుకుండిపోయింది. పాపం ఏం తినలేదనమాట. పెద్ద పాప అయితే రాగానే ఆకలేస్తుందంటే ఇంకా అన్నం అయితే పెట్టేశాను. పొద్దున్న వెజ్ బిర్యానీ చికెన్ కర్రీ చేశాను కదండి, అదైతే ఉందనమాట. అందుకని అవి అయితే చేసేసాను. అది వేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా మా నాకు మా వారికి కూడా అదే సరిపోయిద్ది, ఇంకా వండనవసరం లేదని. ఇంకా డీమార్ట్ సరుకులన్నీ అసలు రేట్ ఎంత పడింది ఏంటి అని చెప్పేసి ఇప్పుడు అన్నీ మా వారైతే చెక్ చేస్తున్నారు అనమాట.
యాభై రూపాయలు.
శనగలు ఎంత ఇది?
యాభై రూపాయలు.
అవును, ఎంత? అర కేజీయా?
అది నీ పెన్సిల్ తెచ్చిస్తాను.
ఆరు వందల ముప్పై గ్రాములు ఎనభై రూపాయలు శనగలు. పిల్లలకైతే లంచ్ బాక్స్ బాక్సులు కావాలి కదా అని చెప్పి ఇదైతే తీసుకున్నానండి. ఇది వచ్చేసి వంద రూపాయలు అనమాట, ఆఫర్లో పెట్టారు.
మా కొత్త బాక్స్ ఉందా లేదు?
ఇదిగోండి ఇది, ఇదిగో
కొత్త బాక్స్ అది కాదు, ఇంకోటి డిమార్ట్లో వచ్చాను కదా ఆ బాక్స్.
డీమార్ట్లో ఇదేనమ్మా తెచ్చింది.
అదొద్దమ్మా, ఇంకోటిది గుర్తు పెట్టుకో, గుర్తు గుర్తు పెట్టుకో.
సరే, గుర్తు పెట్టుకుంటా. టూ పీసెస్ కింద వచ్చిందనమాట. చాలా బాగుందండి ఇది. హండ్రెడ్ రూపీస్ అంటే సరే వర్తే కదా అని చెప్పేసి పిల్లలిద్దరికి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇవి పిల్లలిద్దరికి తీసుకున్నాను లంచ్ బాక్సుల కోసం. అలాగే పిల్లలకు సంబంధించినవి పెన్సిల్స్ పెన్సిల్స్ అయితే నటరాజ్ తీసుకున్నాను. ఆల్ ఒక బాక్సే తీసుకున్నాము. ఇంకో నాలుగైదు బాక్సులు తీసుకుందాం అనుకున్నాం కానీ ఆల్రెడీ ఆన్లైన్లో మా వారైతే పెట్టేశారంటండి. ఆన్లైన్లో పెన్సిల్స్, ఎరేజర్, షార్ప్నర్స్ అన్నీ పెట్టారనమాట. సో అందాక అవి రావడానికి టైం పట్టింది కదా అని చెప్పి ఇంకొక బాక్స్ అయితే తీసుకున్నాను అనమాట ఫస్ట్. ఇంకా పిల్లలకు సంబంధించింది అయితే ఇంకేమైనా పిల్లలకు సంబంధించి నాప్కిన్స్ నాప్కిన్స్ తీసుకున్నాము. ఇది వచ్చి టెన్ రూపీసే పడిందండి నాప్కిన్ అయితే.
నేను నలభై రూపాయలు చెప్తా.
చెప్పులు అయితే మామూలుగా చిన్నపిల్లకి చెప్పులు టైట్ అయిపోతున్నాయి కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది మా పెద్ద పిల్లకి కూడా తీసుకుందాం కదా అనుకుంటే పెద్ద పిల్లకేమో
నాకు కోపం వచ్చింది, కొట్టేస్తాను.
అమ్మ
ఏ సైజు
ఏముంది అసలు?
బాబు
సరిపోలేదు. అసలు ఫుల్ క్రౌడ్ ఉందండి.
ఏం చేస్తున్నావు
అసలు
అమ్మ
నువ్వు?
డీమార్ట్లో అస్సలు ఖాళీ లేదు, ఎప్పుడు లేదు అంతలాగా. ఎక్కడికి వెళ్ళినా సరే జనాలు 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 చాలా ఎక్కువగా ఉన్నారు. అసలు చాలా అంటే రష్గా ఉందన్నమాట. కౌంటర్ కానీ ఏది ఖాళీ లేదు. అంటే పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదండి, ఇంకా బ్యాగ్స్ కానీ స్టేషనరీ కోసం అని చెప్పేసి అందరూ ఫుల్ క్రౌడ్ ఎక్కువైపోయింది అనమాట. మేము ఎన్నింటికి వెళ్ళాం ఎన్నింటికి వెళ్ళాం
Six thirty
six thirty ఆ టైంకి వెళ్తే ఓన్లీ ఓన్లీ డీమార్ట్కి వెళ్ళాను. ఇంకె సిక్స్ సిక్స్ థర్టీకి వెళ్ళాము.
అంతే.
ఓన్లీ డీమార్ట్కి వెళ్ళాను, ఇంకెటేపు వెళ్ళలేదన్నమాట. డీమార్ట్కి వెళ్తే వస్తేనే టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టేసింది అనమాట. అసలు మనిషికి మనిషికి గ్యాప్ లేదు, అసలు అంత ఇరుకుగా ఉందన్నమాట. ఒక మనిషి ముందు మూవ్ అవ్వాలంటే పక్కన వాళ్ళని తోసుకొని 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 వెళ్ళాల్సి వచ్చింది. అంత క్రౌడ్ ఎక్కువైపోయింది. ఈ పిల్లేమో చంక దిగదు, ఎక్కితే నేను ఎత్తుకోవాలి, లేదంటే మా మా వారు ఎత్తుకోవాలన్నమాట. అసలు కిందకి దిగలేదు. ఆ పిల్లని ఎత్తుకొని ఇంకా మొత్తం తిరిగి తిరిగి అలా అయితే చాలా వరకు సామాన్లు ఇంకా వదిలేసాను, ఇంకా కుదరట్లేదు అనమాట. సరే అని చెప్పేసి ఇంకా కొన్ని సామాన్లు అయితే వదిలేసాం, మళ్ళీ సారి తెచ్చుకోవచ్చులే అన్నట్టుగా. ఇంక వీటి అయినా వీటి వరకే బడ్జెట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు అయ్యింది ఇప్పుడు. అందుకే అంత అమౌంట్ పడిపోయింది అని చెప్పేసి ఒకసారి చెక్ చేద్దాం. రేట్లు కూడా డీమార్ట్లో ఈ మధ్యన బాగా ఎక్కువ వేసేస్తున్నారు అన్నట్టుగా అనిపించింది, అందుకే చెక్ చేస్తున్నారు అనమాట మా వారు. ఇవైతే స సజ్జలు అనమాట. కోళ్ళు ఉన్నాయి కదండి మనకి, రెండు కోళ్ళు ఉన్నాయి కదా, సో వాటికి అని చెప్పి సజ్జలు తీసుకొచ్చాము. ఇవి వచ్చేసి కలర్ పెన్సిల్స్ అండి.
ఒకసారి నువ్వు
రసగుల్లా నేనే పర్టికులర్గా, మా వారు ఎక్కువ తినరు, మా చిన్న పాప అసలు తినవు, తింటే మా పెద్ద పాప నేనే. నూట పదిహేను రూపాయలు పడిందండి ఇది రసగుల్లా.
ఇక్కడ పక్కన
పన్నీర్ అండి ఇది. పన్నీర్ ఎప్పుడూ నేను వండలేదు, అంటే ఇంట్లో చేసిందే ఒకసారి చేశాను అనమాట, బాగానే ఉంది. కానీ ముక్కలు ముక్కలుగా విడిపోతుంది కదా అని చెప్పేసి అసలు బయట తీసుకొచ్చింది చేస్తే అసలు ముక్కలు విడవకుండా ఎలా ఉండిద్దో ఏంటి ట్రై చేద్దాం అనేసి ఫస్ట్ టైం అయితే బయట నుంచి తీసుకొచ్చాను పన్నీరు. పన్నీరు చీజ్ కూడా తీసుకొచ్చాను. చీజ్తో అసలు ఎప్పుడు నేను ఏది వండలేదు, ఈసారి ఎందుకో చీజు చీజ్ తోటి ఏదైనా బ్రెడ్ మీద పెట్టుకొని చేస్తున్నారు కదా ఇప్పుడు, సో అలా ఏమైనా చేద్దాం పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే అదే వచ్చింది కదా అన్నట్టుగా.
ఒకసారి చూపి చూపి సొకండి నాకు తెలుసు, సుగంధి పీస్ సుగంధి పీస్ నాకు కూడా బ్రేక్ఫాస్ట్ తిను.
సుగంధ్ తెలుసా,
ఇదిగో
ఇవి వచ్చి డ్రై ఫ్రూట్స్ అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. ఫైవ్ హండ్రెడ్ హాఫ్ కేజీ.
ఇదిగో.
దీంట్లో బాదం, జీడిపప్పు, ఎండు ఖర్జూరం అన్నీ ఉన్నాయి. ఎండు ఖర్జూరము, ఎండు ద్రాక్ష అవి అయితే నానబెట్టి పొద్దున్నే పిల్లలకి కొంచెం వాటర్ అయినా సరే తాగిపిస్తే రక్తం పడిద్దంటే, అందుకని చెప్పేసి అన్నీ కలిపి ఉన్నాయి కదా అని చెప్పి.
అవును, బాటిల్ ఏది? బాటిల్
ఏం బాటిల్
రిమోట్ తీసుకున్నాం కదా నేను బాటిల్.
మంచినీళ్ళ బాటిల్, మంచినీళ్ళ బాటిల్ చాలా ఉన్నాయమ్మా మన దగ్గర, స్టీల్ బాటిల్స్ ఉన్నాయి, అందుకే రెండు తీసుకున్నావు ఈసారి మళ్ళీ.
తర్వాత కూడా మా నాకు అడొద్దమ్మా.
తక్కువ రేటు పడుతుంది బయట మీద.
అమ్మా నాకు కొట్టది కావాలమ్మా.
సరే కొంటాలా మళ్ళీ. ఇది లాస్ట్ టైం అయితే విడివిడిగా హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, చాలా ఎక్కువ పడిపోయింది అనిపించింది. అందుకే అన్నీ కలిపి ఉన్నది ఈసారి తీసుకుందాం కదా అని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడింది half K G. Four hundred. Last time అయితే జీడిపప్పు ఒకటే ప్యాకెట్ టూ హండ్రెడ్ పడింది, బాదం పప్పులు టూ ఫిఫ్టీ పడింది. అలా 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 కొంచెం ఓన్లీ బాదం పప్పు జీడిపప్పు కిస్మిస్లకి థౌజండ్ రూపీస్ అయిపోయినాయి అనమాట. సరే కదా అని చెప్పి ఈసారి ఇంకా అన్నీ కలిపినవి తీసుకుందాం అని చెప్పేసి అన్నీ కలిపినవి తీసుకున్నాం. Half K G four hundred rupees పడింది ఇది.
అమ్మా ఇంకేం తీసుకున్నావు
అంటే కొంచెం క్వాంటిటీ అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెం వస్తాయి.
చెప్పులా?
సరే దీంట్లో ఏంటంటే బ్లాక్ బ్లాక్ ఎండి ద్రాక్ష అన్నీ ఉన్నాయి కదా, అన్ని ఐటమ్స్ వస్తున్నాయి కదా అన్నట్టుగా ఇది తీసుకున్నాను ఈసారి.
చెప్పులు బాక్స్ అవి కొట్టేసావా?
ఇది కూడా డ్రై ఫ్రూట్స్ అండ్ బ్లాక్ అండ్ కానీ ఒకసారి తిన్నా తిన్నాను చాలా బాగుంది, తీగ పుల్ల పుల్లగా ఉన్నాయి అన్నమాట. చిన్న చిన్న ఏయో బెర్రీస్లా ఉన్నాయి, బాగుంది కదా అని తీసుకున్నా.
చూపి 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 ఏంటివి చెప్పు.
నేను సగం
బెర్రీస్
బీట్రూట్
తెప్పించావు, సగం తెప్పి ఆల్రెడీ వాడేసాను.
అమ్మా, బీట్రూట్
అవునా
ఉందా?
అమ్మా, బీట్రూట్ అమ్మా, అమ్మా బీట్రూట్ అమ్మా, అమ్మా
కాదే అంతే అనుకుంటా.
అమ్మా. అవును ఇప్పుడు కొనుక్కో.
చూడు లేకపోతే ఈసారి వెళ్ళినప్పుడు చూద్దాం.
బీట్రూట్ బీట్రూట్
టూ ఎయిటీ గ్రామ్ ఎంత?
స్ప్రే తీసుకున్నాను నేను. ఆ స్ప్రే అందరూ కొట్టేసి ఉంటారు, కొంచెం కొంచెం కొట్టేసి ఉంటారేమో, నాకు అంతే ఉండిద్దేమో అన్నట్టుగా నేను తీసేసుకున్నాను.
ఆ బీట్రూట్
మా వారు ఫస్ట్ టైం అనమాట ఈ స్ప్రే బాగుంది తీసుకున్న స్మెల్ అన్నారని చెప్పి నేనేదో తీసుకున్నాను. కానీ అందరూ కొట్టడం వల్ల ఇది తగ్గిపోయినట్టుంది. నేను ఫస్ట్ చూసుకోవాలి, అబ్జర్వ్ చేయాలి. అంతమందిలో ఉన్నప్పుడు సగం అయిపోయింది దీంట్లో, అందరూ కొట్టి కొట్టి నువ్వు ఫుల్ తీసుకురాలేదు అంటున్నారు. చూడండి ఎంత లాస్. ఎంతండి ఇది? టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది, కానీ దీంట్లో చాలా కొంచెమే ఉంది.
టూ ఫిఫ్టీ. ఇదిగో. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మమ్మీ ఇది తింటే బలం వచ్చింది, మళ్ళీ బ్లడ్ కూడా పట్టిద్ది. ఇది బీట్రూట్ అంట, అందుకని చెప్పింది మమ్మీ. రాస్తే కూడా చాలా ఫాస్ట్ రాసేస్తాం మేము. Bye bye.
పిల్లలకు సంబంధించింది చాలా వరకు అయితే ఆన్లైన్లోనే పెట్టేశాను, ఎందుకంటే ఆన్లైన్లో తీసుకున్నవి అయితే బాగానే ఉన్నాయి.
అమ్మో సరిపోతుంది.
లాస్ట్ టైం బ్యాగ్ ఆన్లైన్లో తీసుకున్నప్పుడు లాస్ట్ ఇయర్ది మా పాపది, ఈ ఇయర్ వరకు కూడా అది బాగానే ఉందని అస్సలు చెరవలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రిషికి చెప్పులు కొన్నాము. ఇవి బాగున్నాయో లేవో చూడండి. ఇది కూడా బాగుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
వర్షం పడుతుంది,
అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తొందరగా వచ్చేసాం కాబట్టి సరిపోయిందని ఇంకా చాలా వరకు తీసుకోలేదు. కానీ ఇప్పుడైతే ఫుల్ వర్షం పడుతుందండి. ఇంకా తెచ్చిన సరుకులన్నీ కిచెన్లో అయితే ఇలా పెట్టేసండి. డబ్బాలు అయితే ఇంకా పెట్టుకోలేదు, నైట్ అయిపోయింది కదా అని చెప్పేసి.